ప్రియమిత్రులకు శుభోదయం. మన తెలుగు సాహిత్యంలో మహాకవులు మకరంద బిందు నిస్యందమైనటువంటి అనేకమైనటువంటి మధురమైన పద్యాలని అందించి ఉన్నారు. మహాకావ్యాలలో అవి మనకి కనిపిస్తూ ఉంటాయి. వాటిల్లో నుంచి కొన్ని ఆణిముత్యాల వంటి పద్యాలని మనం ఈ శీర్షిక కింద తెలుసుకుందాం. ముందుగా సహజ కవితా పాండిత్యుడైనటువంటి బమ్మెర పోతనామాత్యుడు రచించినటువంటి ఆంధ్ర మహాభాగవతంలో ఏడవ స్కంధంలో ప్రహ్లాద చరిత్ర ఘట్టంలో ఈ పద్యం తెలుగు జాతికి అంతటికి తెలిసినటువంటి పద్యమే. అదే ఈ శీర్షికకు ప్రధానమైనటువంటి కారణంగా కూడా కనిపిస్తోంది. ఆ పద్యాన్ని ముందుగా ఆలకిద్దాం. మందార మకరంద మాధుర్యమున తేలు మధుపంబువోవునే మదనములకు నిర్మల మందాకిని వీచికల తూగు రాయంచనుని తరంగిణులకు లలిత రసాల పల్లవ ఖాదియై చొక్కు కోయిల సేరునే కుటజములకు పూర్ణేందు చంద్రికా స్ఫురిత చకోరకం బరుగునే సాంద్ర నిహారములకు అంబుజోదర దివ్య పాదారవింద చింతనామృత పాన విశేషమత్త చిత్తము ఏ రీతి నితరంబు చేరనేర్చు వినుత గుణశీల మాటలు వేయునేలా. భగవంతుడు ఎక్కడున్నాడు, ఉంటే చూపించమని గర్జించాడు హిరణ్యకశిపుడు కుమారుడైనటువంటి ప్రహ్లాదుణ్ణి. అతను తన యొక్క వైఖరిని మార్చుకోకపోవటం మూలంగా గురువులను చండామార్కులను పిలిచి వారి చెంత విద్యా అధ్యయనం చేయటానికి విద్యాభ్యాసంలో అతని యొక్క బుద్ధి మార్చమని వారిని ఆజ్ఞాపించాడు మహారాజు. కానీ గురువులు ఇతనికి ఎంత చెప్పినా కూడా ఇతని యొక్క పంథా మారలేదు. అందుకని ఆ గురువులు ప్రహ్లాదుణ్ణి అడిగారు, బాబు అసలు భగవంతుడంటే ఎవడు, ఎక్కడ ఉంటాడు, నువ్వు నా మాట వినకుండా అదే ధ్యానం ఎందుకు చేస్తున్నావు అని. అందుకు ప్రహ్లాదుడు అన్నాడు కదా, ఇనుము అయస్కాంతాన్ని ఏ విధంగా ఆకర్షిస్తుందో ఆ విధంగా నా మనస్సు ఆ హరి పాద పంకజాలను ఆకర్షిస్తోంది. ఆయన పాదచెంత పాదపద్మాల చెంతకు వెళ్ళాలి అని ఆరాటపడుతుంది. అందుమూలంగా మీరు ఎన్ని చెప్పినా కూడా నా యొక్క ఆలోచనలు మారవు అంటూ ఈ పద్యాన్ని ప్రస్తావించాడు. మూల భాగవతంలో లేనటువంటి ఈ మధురమైనటువంటి కొన్ని పద్యాలు తెలుగువారి అదృష్టవశాత్తు పోతన యొక్క ఘంటం నుంచి జాలువారి తెలుగువారి ముంగిలిలో తెలుగు సాహిత్యంలో శాశ్వతంగా నిలిచిపోయినాయి. వాటిల్లో ఒక పద్యం ఇది. మందార మకరంద మాధుర్యమున తేలు మధుపంబు పోవునే మదనములకు. మందార పుష్పంలోని మకరంద మాధుర్యం అనుభవించేటటువంటి తుమ్మెద ఉమ్మెత్త పూల చెంతకు వెళుతుందా? వెళ్ళదు కదా. అలాగే నా మనస్సు హరిపాద పద్మాలను ఆశ్రయిస్తోంది తప్పితే వేరొక ఆలోచనకు తావులేదు అన్నాడు ప్రహ్లాదుడు. నిర్మల మందాకిని వీచికల తూగు రాయంచ సనునె తరంగిణులకు. స్వచ్ఛమైన ఆకాశగంగా తరంగాలపై విహరించే రాజహంస వాగుల దగ్గర వంకల దగ్గర తిరుగుతుందా? లలిత రసాల పల్లవ కాది అయి చొక్కు కోయిల సేరునే కుటజములకు. తీయ మామిడి లేత చిగుళ్లను తిని పులకించి మధురమైన పాటలు పాడే కోయిల కొండమల్లెల చెంతకు వేరు చేరుతుందా? పూర్ణిందు చంద్రికా స్ఫురిత చకోరకంబు అరుగునే సాంద్ర నిహారములకు. నిండు పున్నమి పండు వెన్నెలలో విహారం చేసే చకోరం దట్టమైన మంచు పొరల చెంతకు వెళుతుందా? అలాగే అంబుజోదర దివ్య పాదారవింద చింతనామృతపాన విశేషమత్త చిత్తము ఏ రీతి తరంబు చేరనేర్చు. దివ్యమైన విష్ణు పాదపద్మాలు ధ్యానించటంలోనే ఆ పద్మముల ఎందలి అమృతమును త్రాగి పరవశించటంలో ఆనందాన్ని పొందుతూ ఉన్నటువంటి నా మనస్సు ఇతరమైనటువంటి విషయాల మీదకి ఎలా వెళుతుంది? వినుత గుణశీల మాటలు వేయునేలా. మహానుభావులరా, ఇంకా అనవసరమైనటువంటి మాటలు ఎందుకు అంటూ ఆ విష్ణువు యందలి తన యొక్క తన యొక్క భక్తి తత్పరతను గురువుల ముందు ప్రదర్శించాడు ప్రహ్లాదుడు. ఆ భక్తి తత్పరతే ఆంధ్ర మహాభాగవత ఆవిర్భావానికి కారణమై పలికెడిది భగవతమట పలికించెడివాడు రామభద్రుడట అని పోతన చేత తెలుగు జాతికి ఆంధ్ర మహాభాగవతాన్ని అందించింది. స్వస్తి.